పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతములు పద్దెనిమిదవ అధ్యాయం చదువుకుందాం. ఇది అయిన తర్వాత దావీదు ఫిలిష్తీయులను జయించి వారిలో లోపరిచి గాతు పట్టణమును దాని గ్రామమును ఫిలిష్తీయుల వశమున నుండకుండా వాటిని పట్టుకొనెను. అతడు మోయాబీయులను జయించగా వారు దావీదునకు కప్పము కట్టు దాసులైరి. సోబా రాజైన హదదెజెరు యూఫ్రటీసు నది వరకును తన రాజ్యమును వ్యాపించుటకై బయలుదేరగా హమాతునొద్ద దావీదు అతనిని ఓడించి అతని యొద్ద నుండి వెయ్యి రథములను, ఏడు వేల గుర్రపు రౌతులను, ఇరవై వేల కాల్బలములను పట్టుకొనెను. దావీదు ఆ రథములలో నూరింటికి కావలసిన గుర్రములను ఉంచుకొని కడమ వాటన్నిటికీ చీలమండల నరములను తెగవేయించెను. సోబా రాజైన హదదెజెరునకు సహాయము చేయవలెనని దమస్కులోని సిరియాన్లు రాగా దావీదు ఆ సిరియాన్లలో ఇరవై రెండు వేల మందిని హతము చేసెను. తరువాత దావీదు సిరియా సంబంధమైన దమస్కులో కావలి సైన్యమును ఉంచెను. సిరియాన్లు దావీదునకు కప్పము కట్టు సేవకులైరి. ఈ ప్రకారం దావీదు పోయిన చోట్లనెల్లా యెహోవా అతనికి సహాయము చేయుచు వచ్చెను. మరియు హదదెజెరు సేవకులు పట్టుకొని ఉన్న బంగారు డాళ్లను దావీదు తీసుకొని యెరూషలేమునకు చేర్చెను. హదదెజెరు యొక్క పట్టణములైన టిబ్బాతులో నుండి కూనులో నుండి దావీదు బహు విస్తారమైన ఇత్తడిని తీసుకుని వచ్చెను. దానితో సొలొమోను ఇత్తడి సముద్రమును, స్తంభములను, ఇత్తడి వస్తువులను చేయించెను. దావీదు సోబా రాజైన హదదెజెరు యొక్క సైన్యమంతటిని ఓడించి వర్తమానము హమాతు రాజైన తోహాకు వినబడెను. హదదెజెరునకు తోహాకును విరోధము కలిగి ఉండెను గనుక రాజైన దావీదు హదదెజెరుతో యుద్ధము చేసి అతనిని ఓడించినందుకై దావీదు యొక్క క్షేమం తెలుసుకొనుటకు అతనితో శుభవచనములు పలుకుటకును బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ చేయబడిన సకల విధములైన పాత్రలనిచ్చి తోహు తన కుమారుడైన హదోరామును అతని యొద్దకు పంపెను. ఈ వస్తువులను కూడా రాజైన దావీదు తాను ఏదోమీయుల యొద్ద నుండి, మోయాబీయుల యొద్ద నుండి, అమ్మోనీయుల యొద్ద నుండి, ఫిలిష్తీయుల యొద్ద నుండి, అమలేకీయుల యొద్ద నుండి తీసుకుని వచ్చిన వెండి బంగారములతో పాటుగా యెహోవాకు ప్రతిష్ఠించెను. మరియు సెరూయా కుమారుడైన అబీషై ఉప్పులోయలో ఏదోమీయుల మీలలో పది ఎనిమిది పదినెనిమిది వేల మందిని హతము చేసెను. దావీదు ఎదోములో కావలి సైన్యమును ఉంచెను. ఏదోమీయులందరూ అతనికి సేవకులైరి. దావీదు పోయిన చోట్లనల్లా యెహోవా అతన్ని రక్షించెను. ఈ ప్రకారము దావీదు ఇశ్రాయేలీయులందరి మీదను రాజయ్యుండి తన జనులందరికీ నీతి న్యాయములను జరిగించెను. సెరూయా కుమారుడైన యోవాబు సైన్యాధిపతి అయిన ఉండెను. అహీలూదు కుమారుడైన యెహోషాపాతు రాజ్యపు దస్తావేజుల మీద నుండెను. అహీటూబు కుమారుడైన సాదోకును అబ్యాతారును కుమారుడైన అబీమెలెకును యాజకులు.
సవ్వ సస్వ శాస్త్రి. యెహోయాదా కుమారుడైన బెనాయా కెరేతీయులకును పెలేతీయులకును అధిపతి అయి ఉండెను. మరియు దావీదు యొక్క కుమారులు రాజునకు సహాయులై ఉండిరి. ఇంతటితో మొదటి దినవృత్తాంతములు పద్దెనిమిదవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.